కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న బడ్జెట్ సమావేశాల్లో భవన నిర్మాణ కార్మికులకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో భవన నిర్మాణ కార్మికులు ర్యాలీ నిర్వహించారు. కరోనా సమయం నుండి తాపీ మేస్త్రీలతో సహా భవన నిర్మాణ పనులు చేసే కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం పాలనలో ఇసుక దొరక్క నిర్మాణాలు నిలిచిపోయి ఉపాధి కోల్పోయామన్నారు. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా భవన నిర్మాణ కార్మికులు బోర్డుకి నిధులు కేటాయించలేదని ఆరోపించారు. భవన నిర్మాణ కార్మికులకు ప్రధానమంత్రి మోదీ గతంలో ప్రకటించిన పదివేలు ఆర్థిక సహాయం అందించాలని కోరారు. కేంద్ర బడ్జెట్లో తమకు ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరారు.
శ్రీ సాయి శ్రమల TUNI పాయకరావుపేట టాపీ మేస్టర్లు ఈ రోజు ఫస్ట్ తారీఖు మీటింగ్ అయినా సరే మీటింగ్ ను మానుకొని మీరు రోడ్డు మీద ర్యాలీ చేస్తామంటే మా బాధలు ఎన్ని ఉన్నాయనేది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం కాడి నుంచి ఏమీ రాలేదు. గత అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయితే మా భవన నిర్మాణ కార్మికులకు ఒక అండ, ఒక భరోసా, ఒక ధైర్యం ఉండేది. ఆ టైంలో కూడా మేము భవన నిర్మాణ కార్మికులకి ఇంచుమించులో కోటిన్నర పైనే భవన నిర్మాణ బోర్డు నుంచి అమౌంట్ తెచ్చి మా భవన నిర్మాణ బోర్డు నుంచి తెచ్చి మా కుటుంబ సభ్యులందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. అయితే ఈ ఆరు సంవత్సరాల్లోంచి మొత్తం గత ప్రభుత్వం మా భవన నిర్మాణ బోర్డుని తుంగలో తొక్కడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా భవన నిర్మాణ బోర్డు తుంగలో ఎప్పుడు తొక్కారు అప్పటి నుంచి కూడా మా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా చాలా బాధల్లోనే ఉన్నారు. అప్పుడే మూడు సంవత్సరాల కిందట కూడా కరోనా రావడం, ఈ కరోనాలో పనులు లేక ఇసుక లేక చాలా మంది అప్పుల పాలయ్యి చాలా మంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్య కూడా చేసుకోవడం, చనిపోవడం కూడా జరిగింది. ఆ రోజుల్లో కేంద్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుడికి పదివేల రూపాయలు ఇస్తున్నామనేసి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఆ పదివేల రూపాయలు కూడా ఏమయ్యేసి మా ఈ రోజు వరకు కూడా మా భవన నిర్మాణ కార్మికులకు అందలేదు. కానీ ఇప్పుడు ఒకటే అడుగుతున్నాము కేంద్ర ప్రభుత్వాన్ని, ఇప్పుడు బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి ఈ బడ్జెట్ లో మా భవన నిర్మాణ కార్మికులకు, మా భవన నిర్మాణ బోర్డుకి ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చి మా భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలి అనేసి మేము కోరుకున్నాం. మొన్న కూడా మన నిర్మలా సీతారామన్ గారు ఒక మాట అన్నారు, భవన నిర్మాణ కార్మికులు చాలా బాధల్లో ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలనేసి కూడా మొన్న అన్నం కూడా జరిగింది. అమ్మ మాటల్లో కాదండి, మాకు శాతల్లో మా భవన నిర్మాణ కార్మికులకి ఒక ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చి మా భవన నిర్మాణ బోర్డు నిలబెట్టి మా భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటారనేసి కూడా ఈ సభామూలకంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన విలేకరు సోదరులకి, నా తాపీ మేస్త్రులు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ఇంచుమించులో ఎల్ఐసి బిల్డింగ్ కానించి ఐదు కిలోమీటర్లు ఎంతో ఉంటది, ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటది. మొత్తం ఈ జనాలందరితోనే కూడా ఒక ర్యాలీగా మా యొక్క ఆవేదన, మా యొక్క బాధ నిరసనగా తెలియజేసి ఒక ర్యాలీగా, శాంతియుతంగా ఒక ర్యాలీగానే మేము రావడం జరిగింది తప్ప ఇంకేమి కూడా కాదని కూడా తెలియజేస్తున్నాం.